Nallapureddy Prasanna Kumar Reddy, మాజీ నెల్లూరు జిల్లా కోవూరు ఎమ్మెల్యే అయిన nallapu reddy prasanna kumar Reddy, present Kovur MLA అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, టీడీపీ ఎమ్మెల్యే, మహిళా ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆవిడ్ని నీచాతి నీచంగా ఒక రకంగా డబుల్ మీనింగ్ డైలాగుల్లో ఆవిడ స్థాయిని, ఆవిడ క్యారెక్టర్ని తగ్గించే విధంగా కొంత దారుణంగా మాట్లాడడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఏమీ కొత్త కాదు. ఇది కేవలం ఈయననే కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరున్నా కానీ ఇదే పద్ధతిలో మాట్లాడతారని మనమైతే చెప్పుకోవచ్చు. అయితే దాని మీద ఇప్పుడు ఒక రకమైన రచ్చ జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆయన ఎప్పుడైతే అంత నీచమైన మాటలు మాట్లాడారో, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వీళ్ళిద్దరూ కూడా దంపతులు కాబట్టి వీళ్ళ అనుచర వర్గం అంతా కూడా వచ్చి ముఖ్యంగా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేయడం జరిగింది. ఇంటిలో ఉన్న ప్రతి వస్తువుని కూడా తుక్కు తుక్కు కింద పగలగొట్టడం అయితే జరిగింది. ఇక్కడ వాళ్ళు దాడి చేయడాన్ని ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు తప్పుపడుతున్నారు. కానీ ఆయనన్న మాటలు అనేవి ఎంత లోతుగా ఉన్నాయి, ఒక మహిళని అనవలసిన మాటలైన విధంగా చాలా నీచాతి నీచంగా మాట్లాడడం జరిగింది. అయితే దీని మీద ఇప్పటికే కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ, ఈవెన్ సామాన్య ప్రజలతో సహా అందరూ కూడా ఖండించడం జరుగుతుంది. గతంలో ఇలాగే చంద్రబాబు నాయుడు గారి భార్య నారా భువనేశ్వరి గారి గురించి అసెంబ్లీ సాక్షిగా నీచతి నీచంగా మాట్లాడడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్సీపీ అధపాతాళానికి పడిపోవడానికి 100 కారణాలు ఉంటే అందులో ఇదొకటని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పటికీ కూడా పదవులు పోయి ఇటువంటి దాని మీద ఇలా నీచతి నీచంగా మాట్లాడడం అనేది చాలా తప్పు. దీని మీద ఆల్రెడీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చాలా గట్టిగా ఫైర్ అవ్వడం జరిగింది. దీని మీద చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం. గతంలో ఇలా మాట్లాడారు, ఇప్పటికీ కూడా పదవులు పోయి ఇదే కంటిన్యూగా మాట్లాడుతున్నారు, మహిళలను కించపరుస్తున్నారు. ఇప్పుడు వరకు కూడా మహిళలు ఇంతమంది ఉంటే కేవలం కొంతమందిని, కొద్ది మందిని, వాళ్ళకి ప్రత్యర్థులుగా ఉన్న వాళ్ళని మాత్రమే టార్గెట్ చేసి ఈ విధంగా మాట్లాడుతున్నారు. వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితే సీరియస్ అవ్వడం అయితే జరిగింది. ఏది ఏమైనా సరే మొన్నటి వరకు కూడా మాజీ మంత్రి ఆర్కే రోజా కానీ, యాంకర్ శ్యామల కానీ, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి కానీ, ఇంకొంతమంది మహిళా నేతలు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీ నేతలు, వీళ్ళెవ్వరూ కూడా ఇప్పుడు ఈ విషయాన్ని ఖండించడం లేదు. అంటే మొన్నటి వరకు కూడా, మొన్న రీసెంట్గా ఒక ఘటన జరిగింది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతమ్మ గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ మీద ఒక టీడీపీకి సంబంధించిన కార్యకర్త కొంత నీచాతి నీచంగా మాట్లాడడం జరిగింది. వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా మీడియా ముఖంగా వచ్చి ఏకి పారేశారని మనం అయితే చెప్పుకోవచ్చు. వెంటనే కూడా ఆ చేబ్రోల్ కిరణ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. అక్కడ ఏదైతే న్యాయం జరిగిందో ఇక్కడ కూడా అదే జరగాలి. ఎందుకనంటే ఇక్కడ మాట్లాడిన వ్యక్తి ఏమి చిన్న వ్యక్తి కాదు, మాజీ ఎమ్మెల్యే, దాదాపుగా 3-4 టైమ్స్ కోవూరు నియోజకవర్గానికి నెల్లూరు జిల్లాలో పేరుగాంచిన ఒక ప్రముఖమైన రాజకీయ నాయకుడు. అటువంటి రాజకీయ నాయకుడు ప్రజెంట్ ఉన్న ఒక మహిళ నాయకురాలి మీద, ఒక మహిళా ఎమ్మెల్యే మీద ఇంత నీచాతి నీచంగా డబుల్ మీనింగ్ డైలాగుల్లో మాట్లాడడం అనేది చాలా దారుణమైన విషయం. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఖచ్చితంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా చాలా గట్టిగా ఫైర్ అయ్యారు. వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇప్పటికే కూడా అరెస్ట్కి సన్నాహాదాలు అయితే చేస్తున్నారు. కేసు ఫైల్ అయింది, ఎస్పీ గారికి కంప్లైంట్ అవ్వడం జరిగింది. మరి ఏం జరుగుద్ది అనేది మనం చూడాలి. కానీ ఏది ఏమైనా సరే ఇక్కడ వైఎస్ఆర్సీపీ రాజకీయం అనేది రోజు రోజుకి కూడా దిగజారుడు రాజకీయం అయిపోతుంది. పదవులు పోయినా కానీ ఇటువంటి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇక్కడ టీడీపీ ఎమ్మెల్యే అయిన ప్రశాంతి రెడ్డి గారు ఏమన్నారు, మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమారు అవినీతిలో ముఖ్యంగా పిహెచ్డి చేశారు, ఎక్కడ చూసినా సరే అవినీతి చేసి పారేశారని చెప్పి విమర్శించారు. అలా విమర్శించినప్పుడు రాజకీయంగా బదులివ్వడం మానేసి ఆవిడ మీద వ్యక్తిగతంగా ఆవిడ క్యారెక్టర్ని తగ్గించే విధంగా, ఆవిడ్ని కొంత ఒక రకంగా చెప్పాలంటే ఆవిడకి అవమానం కలిగించే విధంగా ఒక మహిళను కూడా చూడకుండా చాలా నీచాతి నీచంగా డబుల్ మీనింగ్ డైలాగుల్లో చాలా నీచంగా మాట్లాడారు. పైగా ఇంకొక మాట ఏంటంటే ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆవిడ భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు టీడీపీ నెల్లూరు జిల్లా ఎంపీగా ఉన్నారు. అయితే ఈయన రెండో పెళ్లి చేసుకున్నారు, రేపో మాపో నిన్ను నిద్రలో చంపేస్తుందన్న ప్రభాకర్ అన్న జాగ్రత్తగా ఉండని చెప్పి ఇటువంటి కాంట్రవర్సీ డైలాగులు వేశారు. అంటే ఇక్కడ ఎంత నీచతి నీచం అంటే రాజకీయంగా విమర్శిస్తే రాజకీయంగా సమాధానం చెప్పడం మానేసి ఇద్దరు భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టే విధంగా, వాళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుద్ది అనే విధంగా ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేసిందే కాక ఆ మహిళని చాలా నీచాతి నీచంగా మాట్లాడారు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో, అది కూడా నెల్లూరు జిల్లాలో చాలా కీలకమైన పరిణామాలు అయితే ఉన్నాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తన అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద ఇంటి మీద దాడి చేయడం అయితే జరిగింది. ఈవెన్ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుని కూడా బుద్ధొచ్చే విధంగా ఒక రకంగా మొత్తం పగలగొట్టడం అయితే జరిగింది. ఇక్కడ ఆ సందర్భంలో ఆయన అక్కడ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆయనకు కూడా గట్టిగా దెబ్బలు తగిలే అవకాశం అయితే ఉంది. ఏది ఏమైనా సరే ఇటువంటి మాటలు అనేవి మానుకోవాలి. రాజకీయంగా విమర్శించినప్పుడు మీరు కూడా రాజకీయంగా మరి నువ్వెక్కడ రాజకీయం చేస్తున్నావు, నువ్వెక్కడ అవినీతి చేస్తున్నావు అని చెప్పి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వివరించాలి తప్పితే ఇలా ఒక మహిళను కూడా చూడకుండా నీచాతి నీచంగా మాట్లాడడం అనేది 100కి 100% తప్పు. ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల్లో చాలా మంది కూడా ఇదే విధంగా మాట్లాడారు, గతంలో కూడా ఇలాగే మాట్లాడారు. కానీ తప్పు ఎవరు చేసినా తప్పే కాబట్టి టీడీపీయా, జనసేన, వైసీపీయా ఏ పార్టీ అనేది లేదు, తప్పు ఎవరు చేసినా తప్పే కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అయితే దీన్ని ఖండించే అవసరమే లేదు, ఖచ్చితంగా ఆ వ్యక్తిని అరెస్ట్ చేయాలి అని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఒక రకంగా ఆయన కూడా చాలా గట్టిగా ఫైర్ అవడం అయితే జరిగింది.